నమస్కారం అండి. మనం ఇప్పుడు మంచి కథను విందామా? అమ్మా, ఇకపై ఒంటరిగా ఈ పల్లెటూరులో ఏముంటావు? మాతో సిటీకి వచ్చేయమ్మా నువ్వు కూడా, తల్లితో అన్నాడు సూర్యం తండ్రి కర్మకాండలన్నీ ముగిశాక. అవునత్తయ్యా, ఇన్ని రోజులంటే మేమెంత పిలిచినా మామయ్య గారు ఈ గ్రామంలోనే ఉండాలని పట్టుబట్టి మా దగ్గరికి రానే లేదు. ఇప్పుడు మామయ్య గారు లేరు. మీరు ఒంటరిగా ఉండే కన్నా మాతో సిటీ వస్తే నలుగురిలో కలిసి మీకు కాస్త మార్పుగా ఉంటుంది అని కోడలు కూడా మారాం చేయటంతో కామేశ్వరమ్మకి సరే అనక తప్పలేదు. పల్లెలోని ఇంటికి తాళం పెట్టి ఊరంతా పేరు పేరున అప్పగింతలు చెప్తుంటే పద్మ ఆశ్చర్యపోతూనే నవ్వుతూ అడిగింది, అబ్బా, మీకు ఈ ఊర్లో అంతా కావలసిన వారేలాగున్నారు అత్తయ్య. బాప్రే, ఎంతమందికి చెప్తున్నారు, మరెంతమందిని పలకరిస్తున్నారు? నిజమేనమ్మా, ఊరంతా కావలసిన వారే. ఇప్పటి అనుబంధం ఆ ఊరితో. దాదాపు 40 ఏళ్ల నుంచి ఇక్కడే ఉన్నదాన్ని. అంతటి అనుబంధాన్ని వదులుకుని వెళ్తున్నానన్న బాధతోనే కొడుకు దగ్గరుండి తనను పట్నం తీసుకువెళ్తున్నాడన్న ఆనందంతో అన్నది కామేశ్వరమ్మ. నగరంలో సూర్యం ఏదో వ్యాపారం చేస్తూ బాగానే సంపాదిస్తున్నాడు. పద్మ కూడా పెద్ద చదువులు చదివింది కావటం వలన ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకని ఉద్యోగం చేస్తూ మంచి జీతమే తెచ్చుకుంటున్నది. 3 బెడ్రూమ్స్ గల అన్ని ఆధునిక వస్తులున్న ఫ్లాట్ కొనుక్కున్నారు. ఓ పడగ్గది తమకి, పిల్లలకో గది ఉండగా కామేశ్వరమ్మకి ప్రత్యేకంగా ఓ గది కేటాయించారు. ఆమెకే లోటు జరగడం లేదు. ఆమె నోరు తెరిచి ఏదైనా అడగాలే కానీ లేదు అనేవారే లేరా ఇంట్లో. ఎంతో గౌరవంగా ఆత్మీయంగా ప్రవర్తిస్తున్నారు. ఆమె ఎప్పుడూ దేనికి ఎదురు చూడాల్సిన అవసరం రాదు. అన్నీ టైం ప్రకారం ఆటోమేటిక్గా అమరిపోతున్నాయి. అయితే అదే ఆమెకు రాను రాను సమస్య అయిపోయింది. ఏదో వెలితి. ఆ ఇంట్లో అందరూ అన్నింటికీ పరుగులు పెడుతుంటే కామేశ్వరమ్మకు మాత్రం కాలం స్తంభించిపోతున్నట్లు అవసాగింది రాను రాను. Mixie, washing machine, dish washer, vacuum క్లీనర్ల దగ్గర నుంచి ఓవెన్, రోటీ షెఫే అలా అన్ని పనులకి మిషన్లున్నాయి పద్మకి. అన్ని వసతులు సౌకర్యాలున్నా రాత్రి పడుకునేటప్పుడు తప్ప ఎప్పుడూ కోడలు ఖాళీగా ఓ అరగంట సేపు కూర్చోగా గమనించలేదు కామేశ్వరమ్మ. ఇక కొడుకైతే ఉదయం రాత్రి భోజనాల బల్ల దగ్గర తప్ప ఆమెకు కనిపించటమే అరుదు. ఆఖరికి వాళ్ళింటి పని మనిషికి కూడా హడావిడే.
ఏ పూటైనా దానితోనైనా కాసేపు మాట్లాడదామంటే అది ఇల్లు తుడుస్తూనో బట్టలారేస్తూనో పని చేసుకుంటూనే మాట్లాడుతుంది. అంతేగాని 5 నిమిషాలు ఊరికే నిల్చోదు. మరి ఏమిటే అలా ఎవరో తరుముకొస్తున్నట్లు పని చేసుకెళ్తావు, కాసేపు నిల్చోరాదు అంటే తరుముకునే వస్తారమ్మా 5 నిమిషాలు లేటైనా, 5-6 ఇళ్లల్లో పని చేసుకునేదాన్ని, ఒక్కింట్లో కూర్చుని మాటలు పెట్టుకుంటే నాకెట్టా కుదురుద్దమ్మా అంటుంది. ఇక ఇరుగు పొరుగు అని వీళ్ళు వెళ్ళటం వాళ్ళు ఎవరన్నా రావటమో చూడలేదు కామేశ్వరమ్మ. అసలు మెయిన్ డోర్ ఎప్పుడూ మూసే ఉంచాలిట. ఓసారి ఎప్పుడూ సింహద్వారం అలా మూసి ఉంచటం మంచిది కాదని ఓ శుక్రవారం సాయంత్రం దీపాల వేళని తలుపులు బార్లా తీసుంచిందామె. సాయంత్రం పద్మ ఇంటికి రావటం, తలుపులు తెరిచి ఉండడం చూసి గాబరాగా ఇంట్లోకొచ్చి హాల్లో అత్తగారు నిమ్మళంగా కూర్చుని ఉండడం చూసి నిశ్చింతగా నిట్టూర్చి, హడలు చచ్చానత్తయ్యా, మనింటి తలుపులు ఇలా తీసున్నాయేమిటి అని అంటూ వెంటనే తలుపు గడియబెట్టేసింది. నేనే తీశానమ్మాయ్, అసుర సంధ్య వేళ కదా అని. దీపాల వేళ అలా తలుపులు మూసి ఉంటే లక్ష్మీదేవి ఎలా వస్తుంది? ఈ మాయదారి సిటీలో తలుపులు తీసి పెడితే లక్ష్మి రావడమేమో కానీ ఏ దొంగ వెధవో వచ్చి సర్వం దోచుకుపోగలడు. అసలు మీరైనా డోర్ హోల్లోంచి చూసే తలుపు తీయండి, ఏ మధ్యాహ్నం వేళైనా సరే అన్నది పద్మ. బాధ అనిపించే కాస్త ఆ మాటలు కామేశ్వరమ్మకు. ఏమోనమ్మా, పల్లెటూరి వాళ్ళం కదా, ఇవన్నీ మాకేం తెలుసు అని చిన్నపుచ్చుకుంది. అలా అని పద్మ సూర్యాలకెవ్వరూ స్నేహితులు లేరని కాదు, ఏమిటో అంతా ఫోన్లలోనే మాట్లాడుకోవటం. ఎవరైనా ఇంటికొచ్చినా ముప్పాతిక భాగం ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటారు, అదే ఫ్యాషన్ అట. కామేశ్వరమ్మకేమీ అర్థం కాక తన గదిలోకి వెళ్ళిపోయేది. ఇక ఇంతకుముందు ఎప్పుడో ఏడాదికో రెండేళ్లకో వచ్చి 1-2 రోజులుండిపోయే పింకీస్ అన్నీ ఇప్పుడు నానమ్మ నానమ్మ అని ముద్దుగా పిలుస్తూ ఆమెకెంతో దగ్గరయ్యారు. ఇకపై తాను వాళ్లతోనే ఉండిపోతుంది కదా అని రోజు వాళ్ళు అడిగినప్పుడు చెప్పేందుకని ఊరి నుంచి వచ్చేటప్పుడు బోలెడన్ని కథలు ఆలోచించి పెట్టుకుంది కామేశ్వరమ్మ. కానీ అవన్నీ వినేందుకు పిల్లలకి సమయమేది? వాళ్ళ స్కూలు ఇంటి నుంచి దూరమట. పొద్దున్నే లేచి స్నానం అది కానిచ్చి యూనిఫారం వేసుకుని టిఫిన్ తినేసరికి స్కూల్ వ్యాన్ వచ్చేస్తుంది. సాయంత్రం స్కూల్లోనే టెన్నిస్ కోచింగ్ కానిచ్చుకుని ఇల్లు చేరేసరికి 6 అవుతుంది. తర్వాత ట్యూషను, హోంవర్కు, ఆ తర్వాత టీవీ ముందు కూర్చునే అన్నం తింటారు, అలాగే నిద్రపోతారు. శని ఆదివారాలు కూడా వాళ్ళకి తీరికుండదు.
అప్పుడు స్విమ్మింగ్ క్లాసెస్, మ్యూజిక్ క్లాసులకని వెళ్తారు. వెన్నెల్లో ఆరుబయట మంచాలపై పడుకుని కథలు చెప్పించుకోవటం, చుక్కలతో ఆడుకోవటం, తోటలు ఏర్ల వెంట స్వేచ్ఛగా తిరగటం ఆ పిల్లలకి తెలియదు. పండుగలు తిరునాళ్ళు తెలియవు. పండగంటే హాలిడే అని కొత్త దుస్తులు వేసుకుని స్వీట్స్ తినడమే తెలుసు కానీ వినాయక చవితికి శ్రీరామనవమికి తేడా తెలియదు. భోగి మంటలు, ఉగాది పచ్చళ్ళు తెలియవు. ఆ యాంత్రిక జీవితంలో పొద్దున్న లేచింది మొదలు కీచిన బొమ్మల్లా కాలంతో పరుగులు పెట్టడమే వాళ్ళకి తెలిసింది. అదేనా బాల్యం అంటే? రేపు వాళ్ళు పెద్దయ్యాక మా బంగారు బాల్యంలో అని చెప్పుకునేందుకు వారికి ఏం అనుభూతులుంటాయి? మా చిన్నతనాన ఫలానా కార్టూన్ చూశాము, ఫలానా వీడియో గేమ్ ఆడాము అని చెప్పుకోవాల్సిందే కానీ ప్రకృతి ఒడి గురించి వారికి ఏం తెలుస్తుంది? వారికి తెలిసిందల్లా books, TV, video games, computers. వాటి ప్రభావం సన్నీకప్పుడే కళ్ళజోడు. కామేశ్వరమ్మకి మొత్తం మీద అదంతా తానేదో పెద్ద గందరగోళ లోకంలోకి వచ్చి పడ్డట్టు అయింది. ఆ మరబొమ్మల్లో తాను ఓ మరబొమ్మలా ఇమడలేకపోయింది. ఓ రోజు కొడుకుతో చెప్పింది తనను మళ్ళీ గ్రామానికే పంపేయమని. అదేమిటమ్మా, నేనేమన్నా లోడు చేశానా? బాధపడ్డాడు సూర్యం. అదేం లేదురా అబ్బాయి, నాకెందుకో ఈ నగరపు గాలి సరిపడటం లేదంతే అని నచ్చజెప్పింది కోడలికి కూడా. తల్లి మరీ మరీ చెప్పడంతో ఇక సరేనని తానే వచ్చి పల్లెలో వదిలి వెళ్ళాడు సూర్యం కామేశ్వరమ్మని. గ్రామంలో పేరు పేరున తనకు తెలిసిన అందరితో నోరారా మాట్లాడుతుంటే ఆమెకి ఒడ్డున పడ్డ చేపకి తిరిగి నీళ్లలోకి వచ్చినంత హాయిగా అనిపించింది. ప్రాణానికేదో స్వేచ్ఛ దొరికినట్లయింది. ఇక్కడ ఈ నగరంలో అలవాటు పడిన నీకు ఇకపై ఆ పల్లెటూళ్ళలో తోచదమ్మా, మళ్ళీ నువ్వే వస్తానంటావు చూడు. తనను పల్లెకి తీసుకొచ్చే ముందు సూర్యం అన్న మాటలు గుర్తొచ్చి తమ పల్లె పైరగాలి చల్లగా తాకుతుంటే మెల్లగా నవ్వుకుందామె. కథ పేరు మరబొమ్మలు. రచించిన వారు అద్దేపల్లి సుచిత్రాదేవి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.